పక్కా తెలంగాణ అనే యాంకర్ రాము ఆయన పేరు, ఆయన ఏం మాట్లాడుతున్నాడు? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల పైన ఒక విశ్లేషణ చేసిండు. ఏం మాట్లాడుతున్నాడు ఆయన? కాంగ్రెస్ నుంచి అంట బొంతు రామ్మోహన్ని పెడితే బీఆర్ఎస్ పార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉంది. డైరెక్ట్ ఆయన గెలిపించమని కోరకపోయినా బొంతు రామ్మోహన్ బీఆర్ఎస్ మనిషే కాబట్టి అంతకుముందు కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేసీఆర్ కానీ బొంతు రామ్మోహన్ని గెలిపించడానికి మొగ్గు చూసే అవకాశాలు ఎక్కువనే అని ఆయన విశ్లేషణ సారాంశం. అన్న రామన్న, సరే నువ్వు జర్నలిజం చేస్తున్నావు, యూట్యూబ్లో కొన్ని వీడియోలు చేస్తున్నావు, చేసుకో, నీ లెవెల్లో చేసుకో విశ్లేషణ, నేను కాదంటలేను, తప్పుపడతలేను. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కు, నేను కూడా చేస్తున్న వీడియోలు. కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడేటప్పుడు కాస్త ముందు వెనుక ఆలోచించుకొని విశ్లేషణ చేస్తే మంచిది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, మరి నువ్వు ఇంత తెలివి తక్కువగా విశ్లేషణ చేస్తున్నావు, ఏ ఉద్దేశంతో చేసినావో నాకైతే అర్థం కాలే. బొంతు రామ్మోహన్ బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ చేరిండు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కాస్త శత్రువు లాంటోడే బొంతు రామ్మోహన్. అయితే నువ్వేం చెప్తున్నావు? జూబ్లీహిల్స్ టికెట్ కాంగ్రెస్ పార్టీ నుంచి బొంతు రామ్మోహన్కి ఇవ్వాలని ప్రభుత్వం, it means Congress party చూస్తుంది అనేది నీ వాదన. ఆయనకి ఇస్తే బీఆర్ఎస్ పార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉంటుందని అంటున్నావు. రాము, నీకు రాజకీయాల పట్ల అవగాహన ఉందో లేదో కానీ నేను చెప్తున్నా విను. ఒకటే సింపుల్గా చెప్తున్నా, ఇది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక. బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవడానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక స్ట్రాటజీ ఉంది. ఉప ఎన్నిక అంటే రాష్ట్ర రాజకీయాలపైన ప్రభావం చూపే ఎన్నిక ఇది. అలాంటప్పుడు బొంతు రామ్మోహన్కి పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలుకుతా నువ్వెట్లా విశ్లేషణ చేస్తావు? నాకు అర్థం కాలేదు. ఇంకొక భాషలో కూడా చెప్తుంది సింపుల్గా, బీఆర్ఎస్ పార్టీ నుంచి పెట్టిన అభ్యర్థి కాకుండా కాంగ్రెస్ పార్టీలో తన కూతురున్న, తన కొడుకున్న బీఆర్ఎస్ పార్టీ గెలవడానికే 100కి 1000% పనిచేస్తారు తప్ప అవతల వ్యక్తి మనోడనో, మన కాడ పనిచేసిపోయిననో, మన కాడ మేయర్గా చేసిననో, మన కాడ టీఆర్ఎస్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేసిననో గెలిపించడానికి అవకాశాలు ఉండవు అక్కడ. ఇంకోసారి విశ్లేషణ చేసినప్పుడు కాస్త ఫీడ్బ్యాక్ తీసుకొని విశ్లేషణ చేయి. ఏదో యూట్యూబ్ ఉంది కదా, కెమెరా ఉంది కదా ముందు అని ఏది పడితే అది మాట్లాడి విశ్లేషణ చేయకు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.